మరి ఇప్పుడు ఇక్కడ బీజేపీ పరిస్థితి ఏంటి?
బీజేపీ అనేది తెలంగాణలో కష్టము, థర్డ్ ప్లేస్ వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, సో ఇప్పుడు లాస్ట్ గా ఒక విషయం మనం మాట్లాడుకుంటే కనుక బీఆర్ఎస్ వాళ్ళ వాళ్ళ మీరు ఏమని ప్రజల్లోకి వెళ్తున్నారు?
ఇప్పుడు
అంటే సానుభూతి ఓట్ల కోసం వెళ్తున్నారా, లేకపోతే గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు చేసిన సంస్కరణలు ఏదైతే ఉన్నాయో దాన్ని పబ్లిక్ లోకి తీసుకువెళ్ళబోతున్నారా?
కేసీఆర్ గారు పాలనలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఏదో డెవలప్మెంట్ చేసిండో అది మేము చెప్పనవసరం లేదు, ప్రజలే చెప్తున్నారు. ఇంటింటికి తిరుగుతున్నప్పుడు ప్రజలే స్పందిస్తున్నారు. ఇప్పుడున్న గవర్నమెంట్ వల్ల ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా, కేసీఆర్ ఉన్నప్పుడు ఆ ఎంత బాగుండేనో రూలింగ్. ఏ విషయమైనా సరే రెప్పపాటు కరెంట్ పోవడం కాదు, వాటర్ కానీ ఎవ్రీథింగ్, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి దగ్గర నుంచి ఏ ఒక్కటి కూడా డేట్ తప్పకుండా రైతుల ఏమంటారు భరోసా కానీ ఏ స్కీమ్ అయినా కానీ ఒక్క రోజు కూడా లేట్ కాకపోతుంటే ఆ పేమెంట్స్. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు దానికి టోటల్ ఆపోజిట్ గా ఉంది. అది పబ్లిక్ ఆల్రెడీ తెలిసిపోయింది. మరి మేము ఇంటింటి కాన్వెన్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళే తెలియజేస్తున్నారు.
ఇప్పుడు ఏంటంటే మూడు పార్టీలు ప్రధానంగా, ఒకటి BRS, Congress, B J P. So B R S పక్కన పెడితే కాంగ్రెస్, బీజేపీ ఢిల్లీ పార్టీలు. మావి ఢిల్లీ పార్టీలు, మీది గల్లీ పార్టీ అని ఏదైతే అంటున్నారో దానికి మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు మనం చూస్తుంటే సౌత్ ఇండియాలో తెలంగాణ కానీ, ఏపీ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ ఇవి ప్రాంతీయ సంబంధించిన పార్టీలు. ఇక్కడ నేషనల్ పార్టీలు రావాలంటే చాలా కష్టం. ఇంకా అదే మొన్న రేవంత్ రెడ్డి బై మిస్టేక్ అబద్ధాలు చెప్పి రూలింగ్ లోకి వచ్చాడు. ఇంకా ఈసారి దీంతోనే ఆయనది ఓటమి అండ్ డౌన్ ఫాలింగ్ స్టార్ట్ అవుతుందని నేను భావిస్తున్నా.
ఓకే, ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు నవంబర్ పద్నాలుగో తేదీన I mean counters I mean voting vote counter counting ఉంది. సో ఆ రోజు బీఆర్ఎస్ ఎంత మెజారిటీతో గెలవబోతుందని మీరు అనుకుంటున్నారు?
నేను అనుకుంటా approximately thirty to thirty five thousand మెజార్టీతోని ఖచ్చితంగా గెలుస్తానని నేను భావిస్తున్నాం.